ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు శత్రునాశన మంత్ర ప్రయోగం గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ శత్రునాశన మంత్ర ప్రయోగం ద్వారాగా ఎవరైతే మీకు శత్రువులు ఉంటారో, అంటే మీకు బాగా ఇబ్బందులు చేస్తూ మిమ్మల్ని బాధిస్తూ ఉంటారో, అలాంటి వాళ్ళ మీద ఈ శత్రునాశన మంత్ర ప్రయోగం అనేది మీరు ఉపయోగించవచ్చు అన్నమాట. ఈ శత్రునాశన మంత్ర ప్రయోగాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలి ఎట్టంటే, మీకు ఇలాంటి ప్రయోగాలు ఏంటంటే మీకు బాగా ఇబ్బందిగా ఉంది, మాకు ఇట్టా మేము ఎంత మంచిగా ఉన్నా మా మీద ఇట్టా కొంత ఇట్టా ప్రయోగాలు చేస్తున్నారని కానీ, లేదంటే ఏదైనా స్థలాల కాడ, ఏదన్నా మనం వ్యాపారాల కాడ ఏదో ఒక విధంగా మనం ఎదుగుదల చూడలేక అనేక రకాలుగా మనకి చుట్టుపక్కల ఏంటంటే శత్రుత్వం అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మనం ఉండే ఎదుగుదల కానీ అవన్నీ కూడా చూడలేక కొంతమంది మన మీద ఏదో ఒక రకరకాల ప్రయోగాలను చేస్తూ ఉంటారన్నమాట. అలా గొడవలు పెట్టుకోవడం, చీటికి మాటికి ఏదో ఒక విధంగా మనల్ని బాధించేసి మనల్ని అనగదొక్కాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు అంటే ఈ శత్రునాశన మంత్ర ప్రయోగం ద్వారాగా మీరు కంపల్సరీగా మీరు వాళ్ళని అనేది మీరు అంతం చేయొచ్చు అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. అయితే మీకు దీన్ని ఎలా చేయాలంటే ముందుగా ఏం చేస్తారంటే మీరు కాకి ఉంది కదా, కాకి యొక్క ఏక, గుడ్ల గోబ యొక్క ఏక, కాకి యొక్క ఏక, గుడ్ల గోబ అంటే మన కాకులు ఉంటాయి కదా, కాకు యొక్క ఏకలు, కాకి యొక్క రెండు ఏకలు, గుడ్ల గోబ యొక్క రెండు ఏకలు తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని ఆ ఏకల మీద ఏం చేస్తారంటే మీ శత్రువులు ఉంటారు కదా, మీ శత్రువులు పేరు రాయాలి. అంటే గోత్రనామాలతో సహా రాయాలి. అంటే వాళ్ళ గోత్రం, ఇంటి పేరు మొత్తం క్లియర్గా మీరు ఆ ఏకల మీద రాయాలన్నమాట. గుడ్ల గోబ ఏకల మీద, ఈ కాకి ఏకల మీద రాయాలి. మీ గోత్రనామాలు అంటే మీ శత్రువు యొక్క గోత్రనామాలతో సహా, ఇంటి పేరు గోత్రనామాలతో సహా, మీ శత్రువు యొక్క ఇంటి పేరు గోత్రనామాలతో సహా ఏకల మీద పేర్లు రాసి, మీ శత్రువు యొక్క పేరు రాసి, అలాగే మీ శత్రువుకు సంబంధించిన కేశాలు, కేశాలు అంటే ఎంట్రుకలు అన్నమాట. ఎంట్రుకలు సంపాదించాలి. మీ శత్రువు యొక్క ఎంట్రుకలు సంపాదించి ఏం చేస్తారంటే ఆ ఎంట్రుకలతో ఇప్పుడు ఈ గొడ్లు గోబి ఈకలు, ఈ కాకి ఈకల మీద మీరు పేర్లు రాస్తారు కదా, ఆ పేర్లు రాసి ఆ ఎంట్రుకలతో మీరు బంధించాలన్నమాట. ఆ ఎంట్రుకలతో బంధించడం అంటే ఏంటంటే ఆ నాలుగు ఈకలను ఆ ఎంట్రుకలతో కట్టాలి. మీ శత్రువు యొక్క ఎంట్రుకలతో ఇట్టా మనం ఒక దారంలాగా చుట్టేయాలన్నమాట. ఎంట్రుకలతో చుట్టేసేసి నాకేం చేస్తారంటే అవి అట్నే పక్కన పెట్టేసి ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మీరు చేయాలన్నమాట. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు ఆ ఏకలకి మీ శత్రువు ఎంట్రుకలతో కట్టినాక ఈ మంత్రాన్ని 108 సార్లు మీరు జపం చేయాలన్నమాట. 108 సార్లు జపం చేయాలి. మంత్రం నేను ఇప్పుడు మీకు చెబుతాను చూడండి. ఓం, ఇది మంత్రం అన్నమాట. ఓం ఓం నమో భగవతే, ఓం నమో భగవతే, ఓం నమో భగవతే, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ కరాలాయ, రుద్రాయ కరాలాయ, రుద్రాయ కరాలాయ అముకం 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 పుత్ర పుత్ర బాంధవస్య పుత్ర బాంధవస్య పుత్ర బాంధవై సహ పుత్ర బాంధవై సహ శీఘ్రముచ్చటాయ శీఘ్ర శీఘ్ర శీఘ్రముచ్చ శీఘ్రముచ్చ శీఘ్రముచ్చట శీఘ్రముచ్చాట శీఘ్రముచ్చాట యొచ్చాట యో యొచ్చాట యచ్చాటాయ యచ్చాటాయ స్వాహ చటాయ స్వాహ చటాయ స్వాహ టం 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 టం. ఇది మంత్రం అన్నమాట. ఇది శత్రునాశన మంత్రం. ఈ మంత్రంలో ఇక్కడ అముకం అని ఉంటుంది కదా, ఈ అముకం కాడ ఏం చేస్తారంటే మీ శత్రువు పేరు రాసుకోండి ఇక్కడ. అంటే ఈ అముకం కాడ పేరు రాసుకోండి, మీ శత్రు పేరు రాసుకోండి. శత్రు పేరు రాసుకొని మీరు ఆ ఏకలు ఉంటాయి కదా, ఆ ఏకలు అంటే ఇప్పుడు మీరు ఈ గుడ్లు గోబి ఏకలు, ఈ మీరు ఈ కాకి ఏకలు రెండు కూడా తీసుకొని మీ శత్రువు యొక్క కేశములతో చుట్టి పెడతారు కదా, పెట్టినప్పుడు పెట్టి ఆ ఏకలను పెట్టి ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపం చేయాలి. ఓం నమో భగవతే రుద్రాయ కరాలాయ, ఈ అముకం పేరు, అముకం కాడ మీ పేరు పెట్టేసి పుత్ర బాంధవస్య సహ శీఘ్రముచ్చటాయ యోచ్చటాయ స్వా స్వాహ టం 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 అని ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చేయాలి. 108 సార్లు జపం చేసి, 108 సార్లు జపం చేసి ఏం చేస్తారంటే మీ శత్రువు ఇంటి స్థానం ఉంది కదా, మీ శత్రువు యొక్క ఇల్లు ఉంది కదా, ఆ స్థానంలోనే ఈ ఏకలను తీసుకెళ్ళి భూమిలో పాతి పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, ఈ మీ శత్రువులు ఉండే స్థానం ఉండేది కదా, వాళ్ళ స్థానంలోనే, వాళ్ళ స్థలంలోనే ఈ ఏకలను పాతి పెట్టాలి, మట్టిలో పాతి పెట్టాలి. లేదు మీరు అక్కడ మేము వాళ్ళ స్థానంలో మేము బాతి పెట్టలేము అనుకుంటే శ్మశానంలో పాతి పెట్టాలి.
ఆ శ్మశానంలో మంచి జాము మీద అంటే 12 ఒంటి గంట అంటే పగలపూట, పగలైన పర్ల, మీరు ధైర్యవంతులైతే నైట్ అయినా పర్ల, 12 పగలపూట అయినా సరే 12 ఒంటి గంట ఆ స్థానంలో అయినా సరే ఆ దక్షిణం మూలగా ఈ ఈకలను పాతి పెట్టాలి. ఈ మంత్రం మొత్తం జపం అయిపోయినాక, ఈ చదివేసినాక ఆ ఈకలను లేదంటే మీ శత్రువు స్థానంలో అయినా సరే పాతి పెట్టాలి. తెలియకుండా పాతి పెడితే ఖచ్చితంగా ఈ ప్రయోగం చేసిన 21 రోజుల్లో కానీ మీ శత్రువు అనేవాడు కంపల్సరీగా ఎట్ట అయిపోతాడనేది మీ కళ్ళతో మీరే చూస్తారన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన శత్రునాశన మంత్ర ప్రయోగం. అయితే ఈ ప్రయోగం ఎప్పుడు చేయాలి ఏంటంటే ఆదివారం పూట చేయాలి, మనం గుర్తుపెట్టుకోండి. ఆదివారం రోజుల్లోనే ఈ మంత్రము ప్రయోగం చేయాలి. ఆదివారం రోజుల్లోనే ఈ మంత్ర ప్రయోగం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.